పోతున్నాం మేము ఎయిర్పోర్ట్కు.
ఏ అని కట్ట అవసరం లేదు, ఒకటే గుద్దుకు మంట పెట్టేస్తున్నాడు.
పోయి అసలు
ఆయన గుద్ద లేపు నాలుగు దెంగుతాం ఒకటే.
మా శివాజీ అన్నను లంజ కొడుక లౌడ కొత్త మొడ్డ కొత్త చుల్లి కొత్త
ఆ,
ఇష్ట పుచ్చపండు పెట్టుకోడు, దాని పొక్క పెట్టిండు, ఒక సోరకాయ తీసిండు, గిప్కి చిక్కి గిప్కి చిక్కి అని తిడుతుండు, గడత పాడు తిడుతుండు, యో అని పడితే ఆడు తిడుతుండు.
ఆ.
ఇమీడియట్గా నువ్వు క్షమాపణ చెప్పకపోతే నిన్ను అందరి మీద రాటు లగ్తాయి.
ఏ యాడికి పోతున్నావా? ఏయ్,
Naa anceshana కానీ ఎత్తుకుంటా పోతానా సార్ నేను.
ఎందుకు ఏమైంది?
వాడు బయట దేశంలో వండుకుంటూ ఇంగ్లీష్ తిండి తినుకుంటూ ఇండియా వాళ్ళను లంజ కొడుకులల్లా ముడ్డ కొత్త లౌడ కొత్త అని తిడుతున్నాడు.
ఆ, మరి నీకేంది ఆయన అంటే? ఆ, ఆ.
ఎందుకంటాడు సార్? మీ అభిమానులం వాడిని పుచ్చ పొలగుట్ట నీకు పోతాను నేను
ఎవరు అభిమానులు? ఏ ఆగు ఆగు ఆగు, పోయి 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 ఫస్ట్ ఆలోచించుకున్నావా పోయేటప్పుడు?
అన్నా. నాన్ వెజ్ కాబట్టి
అరే నమ్మాడు ఉచ్చకు ఒక ఊరు ఫ్లైట్ వేసుకొని పాయకానికి ఒక ఊరు పోతాడు, నేను కూడా వాని గుద్ద వాళ్ళ దగ్గర అని చెప్పి నిలబడ్డాడు.
అట్లనా? వానికి ఇద్దరం కలిసిపోయి అందరు రాటు లగ్గా చేద్దాం.
ఏ యాడికి యాడికి ఆగండి.
అన్వేషణ కాడికి పోతాను,
గుద్ద వాళ్ళ దగ్గర పోతా ఆన్వేషణ కానీ
ఆ?
అన్వేషణ కాడికి
వచ్చినట, హైదరాబాద్కి వచ్చినట,
ఎక్కడున్నాడు? ఆ?
అందరు రాటు లగ్తాయి,
హైదరాబాద్కి వచ్చినట.
అమ్మ
అందరు వెనక అందరు రాటు లగ్తాయి.
కాదు, అడవిలోకి ఎందుకు ఉరుకుతారు?
ఏ
అడిగా ఎయిర్పోర్ట్కు పోతున్నాం మేము, ఎయిర్పోర్ట్కు.
అని కట్ట అవసరం లేదు, ఒకటే గుద్దుకు మంట పెట్టేస్తున్నాడు.
పని అరే
నడు
అరే అరే, అరే ఆగి మాట్లాడి చెప్పండి అబ్బా మొత్తం.
అన్వేషణ తుమ్ అందరు మీద రాటు లగ్తాయి రే తుమ్.
అని గుద్దాంత వల్ల రామ్ చేస్తున్నాం.
పోయి ఆగండి. ఏంది పోయి ఏం చేస్తారు ఆయన దగ్గరికి పోయి?
ఆయన గుద్ద లేపు నాలుగు దెంగుతాం ఒకటే.
అసలు ఎవరిని ఏమన్నాడు వివరంగా చెప్పండి.
మా శివాజీ అన్నను లంజ కొడుక లౌడ కొత్త మొడ్డ కొత్త చుల్లి కొత్త
ఆ,
ఇష్టం ఉన్న మాట
బతుకున్నాను రోజులకు వస్తే అంటాడు.
ఆ,
ఇది తప్పు మాట్లాడుతాను, గలత్ బాత్ కర్తా హై
ఆ,
ఏం చేస్తున్నాడంటే ఒక నిమిషం, ఓ పుచ్చపండు పెట్టుకోడు,
తుమ్,
ఆ,
దాని పొక్క పెట్టిండు, ఒక సోరకాయ తీసిండు, గిప్కి చిక్కి గిప్కి చిక్కి అంటే ఇక్కడ మెంటల్ కూడా అసలు నాకైతే ఏం అర్థమవుతలేదు, ఏం మాట్లాడుతున్నాడు అర్థమవుతలేదు.
ఆ,
శివాజీ అన్న తిడుతుండు, గడతపాడు తిడుతుండు, యో అని పడితే ఆడు తిడుతుండు.
ఆ,
అరే నీకెందుకు రయ్యారమ్మా దేశాలకు ఒకటి తిరగడం అవసరమా రా బాబు నీకా? అందుకని గుద్దంతా రామ్ రామ్ చేయనీకి వచ్చినాం.
ఆ, నువ్వు
అందరి మీద రాటు లగ్తా హై.
అసలు ఏమన్నాడు వివరంగా చెప్పు.
లంజా కొడుక చుల్లి కొత్త మొడ్డ కొత్త బోల్కే బోలా.
ఎవరిని?
శివాజీ సార్కు మన సారు ఆయన ఉంటాడు, ప్రవచనాలు చెప్తాడు గరికపాటి, ఆయన గలీజు మాటలు గలీజు మాటలు తిడతా ఉన్నాడు.
ఆ,
ఇమీడియట్గా నువ్వు క్షమాపణ చెప్పకపోతే నిన్ను అందరి మీద రాటు లగ్తాయా,
రాడు రాడు మొత్తం రామ్ రామ్ చేసి
ఆ.
నిన్ను ఈ పుచ్చ బల కొడతాం మేము.
పడుతుంది.
ఓకే, ఇప్పుడు మరి మీరు ఆడికి పోతారు చెప్పండి.
అరే ఆయన గుద్దంతా రామ్ రామ్ పోతాం, ఒక పుచ్చపండు పెట్టుకుండు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. మరి మమ్మల్ని తిట్టిన ఏం కాదు కానీ ఆ లేడీస్కి తిడుతున్నా, పుచ్చపండు పెట్టుకుంటే ఆ పొక్క పెట్టి ఒక సొరకాయ పెట్టి గిప్కి చిక్కి గిప్కి చిక్కి అంటే ఏం మాటలు ఏమో అర్థమై పాడైతే మెంటల్ లేచిపోతుంది.
ఆ, ఆ, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మీరు?
ఇక
ఆడలను బట్టలు ఇప్పుకొని తిరగమంటాడు సార్.
మరి పోలీస్ కేసు పెట్టొచ్చుగా మీ ఇద్దరు ఆయన మీద.
మేము కొడతాం, ఇప్పుడు ఆడికే పోతున్నాం సార్, వాడు
పోలీస్ కేసు
పోలీస్ కేసు కాదు, పోలీస్ కేసు పెడతారా కొడతారా?
దొరకకపోతే కేసు పెడతాం, కొడతాము కేసు పెడతాం.
ఫస్ట్ కొట్టే పోలీస్ కేసు.
వాడు ఏడ ప్రపంచంలో ఏడ బతుకుతు వాడు.
ఇప్పుడు హైదరాబాద్కి వచ్చిందని చెప్పి తెలిసింది, కాలు పట్టుకు గిర్ర గిర్ర తిప్పి నాలుగు కొట్టని గుర్తున్నాము.
ఆ, ఫోన్ చేయండి, ఫోన్ ఉందిగా మీ దగ్గర, నెంబర్లు ఉన్నాయిగా.
ఫోన్ కలుస్తలేదు,
వాడ ఐక్యరాజ్య సమితికి ఫోన్
ఆ?
రోజుకు ఒక సిమ్ మారుతాడట, రోజుకొక సిమ్ మారుతాడట.
చేసి దీని విహారయాత్రలు అడ్డుకోమని చెప్తాం మేము.
రోజుకో సిమ్ మారుతాడా?
ఐక్యరాజ్య సమితికి ఫోన్ చేస్తాం మేము.
నంబర్ కలుస్తలేవు.
ఇన్స్టాగ్రామ్ కాల్ చేయండి, చూడండి ఒకసారి ట్రై చేయండి.
ఇన్స్టాగ్రామ్ కాల్ చేసి ఎత్తుతలేడు. ఏం బిక్కుంటారో బిక్కోని అంటుండు.
మేము ఐక్యరాజ్య సమితికైనా మేలు పెట్టి దీని ప్రపంచ యాత్రను అడ్డుకోవాలని కూడా చెప్తాం మేము.
మరి ఇండియాకి వచ్చినప్పుడు చూసుకోవచ్చుగా మీరు.
ఏం బిక్కుంటారో
ఇండియా మా దాకా అవసరం లేదు, ఎంతో మందితో ట్రెట్ ఉన్న దానికి. అరే బొక్క,
ఎవరిని పడితే వాళ్ళని తిడుతుంటాడు ఆయన.
ఇష్టం ఉన్నాడు తిడుతుండు. ఇంతకుముందు బెట్టింగ్ యాప్లు చేసి మంచి పని చేసిండు, కానీ ఇప్పుడు ఎందుకు తిడుతున్నా అర్థమవుతలేదు.
అరే బొక్క, నీకు ఏది లేకుండా ఎత్తుండ్రా బొక్క నీకు.
మళ్ళీ ఏమైనా అది మందు కళ్ళు తాగిండా, లేకపోతే మందు తాగిండా, మందు తాగి మాట్లాడి ఏం మాట్లాడి కానీ మొత్తం నోటికి వచ్చాడు బూతులు మాట్లాడుతున్నాడు. మళ్ళీ అసలు ఏమన్నారా ఏంది నాకైతే
నువ్వు ఎర్రీలు
మరి ఇప్పుడు దొరకడు ఆయన.
ఏం అర్థమవుతలేదు.
ఫైనల్గా ఏం చేద్దాం అనుకుంటారు?
ఏమో ఇప్పుడు అయితే వచ్చినట్టు ఎక్కడ వచ్చినా దొరుకుతున్నాం.
ఆ కాకు రోజుల జ్యూస్ తాగి ఇండియాల మీద ఏదేదో మాట్లాడుతుండు. కాకు రోజు నడు నడు
ఇష్టమైన తిండి ఇష్టం ఉన్నారు తిండి అవుట్ ఆఫ్ కంట్రీలా ఇష్టం, అవుట్ ఆఫ్ కంట్రీలో ఇష్టం ఉన్నారు
ఏ ఆగండి ఆగండి, ఆడు కురుకుతారా? ఫస్ట్ ఆగి ఆగి చెప్పు. ఏయ్ ఇట్రా ఇట్రా ఇట్రా, ఆగి ఆగి చెప్పు, ఎందుకు ఉరుకుతున్నావు అట్లా? ఇప్పుడు ఫైనల్గా ఏం చేద్దాం అనుకుంటారు?
అవుట్ ఆఫ్ కంట్రీలా కప్పలు పాములు ఏమేమో తిని పాడే.
కేసు పెడతాం, నీ బద్దలు భాషంగా చెప్తాం బిడ్డ, జాగ్రత్త మాట్లాడు అంటున్నా.
చలో చలో చలో
అంతేనా?
అంతేనా అంతేనా ఇక
నా కేసు
లేకపోతే కేసు పెడతారు.
కేసు పెట్టాడు.
పెట్టి బద్దలు భాష నువ్వు ఏడావు పడతాడా నరికి పడతా అనుకో కూడా మేము.
సరే
ఓకే, ఎందుకు లేని ఫోన్ కూడా పోండి, కేసు అని పెట్టుకోండి, ఏమని చేసుకోండి, పోండి
చలో.
పోదాం నడు.
పోండి పోండి పోండి, ఆడిపోతారు, పోండి పోండి.